టికెట్ ఇయ్యలేదని అయినోళ్ళ మీద అలిగిపోతే పక్క పార్టీ వాళ్ళు కూడా పక్కకు పెట్టిర్రు. పెడితే పెట్టిర్రు అని ఓ పక్కకు కూసుంటే ఇన్నొద్దులు తనను ఏగిచ్చినోన్నే తీసుకొచ్చి పార్టీలో షరీక్ చేసుకున్నారు. పక్కన బలం లేకనే చేసిర్రు. అందుకే అటు ఇటు తిరిగి ఆఖరికి సొంత గూటికే చేరిండు తాటికొండ. పుట్టింటోళ్ళ నడమ కూసోని ఇక చూసుకో నా సామి సామిరంగా అని అంటున్నాడు. కడియం శ్రీహరికి గట్టిగానే సవాల్ ఇసురుతున్నాడు.
వాణ్ణి మనమందరం కలిసి తొక్కాలి. గణపురంలో తొక్కితే, గణపురం ధర్మసాగర్ కిందున్న బుడుగులో తొక్కితే, గండి రామారం ఉన్న బుడుగులో తొక్కితే, కొడబూపురుంటే గణపురంలో, అషరాపెల్లో, నవాపేటలో ఎక్కడ పడితే అక్కడ తొక్కితే మా సుదర్శన్ అన్న చెప్పినట్టు పాకిస్తాన్లో లేవాలి.
ఓ కొడుక్కా, చూస్తుంటే మనసుల కసి గట్టిగానే పెట్టుకున్నాడు కదా. తొక్కితే ఆడిడ కాదు పాలిదేశం పాకిస్తాన్లో లేవాలన్నట.
తొంభై నాలుగులో ఎమ్మెల్యే గెలిచినప్పుడు ఆయన ఇల్లు టీచర్స్ కాల్లో గచ్చు నేల, కిటికీలకు గోనె సంచులు. అంతకుముందు పేకాట ఆడుతుంటే తెగిపోయిన స్లిప్పర్లతోటి మాసిన గడ్డ వేసుకొని పోలీస్ స్టేషన్లో కూర్చుండబెట్టిన చరిత్ర కడియం శ్రీహరిది. పేకాట ఆడుతుంటే దొరికిన చరిత్ర.
ఎవ్వలకు తెలవని ముచ్చట్లు, పాత ముచ్చట్లు అన్ని బయట పెడుతున్నాడు కదా రాజయ్య కాక.
ఎవరు గొప్ప? దేంట్లో పోటీ పడదాం, కబడ్డీ ఆడదామా, డప్పు కొడదామా? Given subject, given place, given time, I'm ready to fight to you it anywhere, anywhere, anywhere. నా మాదిగ జాతి ఎలా థూ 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 అంటున్నాను.
చూసుకుందాం దా అన్నట్టే తొడగొడతాడు కదా సారు. ఇడిచి పెడితే ఇప్పుడే కడియం ఇంటికి పోయి కయ్యం పెట్టుకునేటట్టున్నాడు.
నువ్వెంత నీ బతికెంత? మాదిగొళ్ళ దగ్గర పైసా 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 అడుక్కుంటావు. రాయిలెత్తలేదు రాయిలెత్తలేదని చెప్పి లక్ష వసూలు చేస్తాడు. వీడు ఎనుకుంటాడు, వాడు వాడు ముందుస్తాడు. ఎనుకుంటే ఇంకా ఇంకెక్కువ ఇంకెక్కువ.
కండ్లతో చూసినట్టే చెప్తాడు కదా. ఏమైనా రాజయ్య సారు యాక్టింగే యాక్టింగ్.
నాకు నేను పోతే కేటీఆర్ చెప్తా ఉన్నాడు, పెద్ద ఆయన దగ్గర ఎంపీ తోటి పెద్ద పెద్ద మూట, కేసీఆర్ దగ్గరకు వచ్చి నా బిడ్డని నీకు చేతిలో పెడతానా, నువ్వు కూడా కొంచెం చిన్న మూట ఎత్తావా అని అనుకున్నా. అవ్వ వాడి బతుకు జడ, వాడి బతుకు జడ, కడియం శ్రీహరి గాని బతుకు జడ.
గిట్ల ఒక్కొక్కటి కాదు పోయినరి, తీను పాంచు చేసిండు, పూటు పూటు చేసిండు, ఇన్నొద్దులు మనసులో పెట్టుకున్నదంతా బయటికి గక్కిండు. ఎమ్మెల్యే టికెట్ ఇయ్యలేదని కారు పార్టీ వాళ్ళ మీద అలిగిండు. అటెనక పార్టీ ఓడినాక పోయి చెయ్యి పార్టీల షరీకయిండు. ఎంపీ టికెట్ ఇస్తారు కావచ్చు అనుకుంటే టికెట్ ఇయ్యకపోగా పడరాని లీడర్ కడియంను చేర్చుకున్నారు చెయ్యి పార్టీ వాళ్ళు. అందుకే ఇక మళ్ళా కారు పార్టీలకు వచ్చి ఇగో గిట్ల కడియం శ్రీహరి మీద కావాల్సినంత గక్కిండు. ఒక పార్టీలో గెలిచి ఇంకో పార్టీలకు పోయిండు కాబట్టి కడియం మీద ఖచ్చితంగా అనర్హత వేటు పడుతుంది అని అంటారు. అట్లా స్టేషన్ ఘనపూర్లో బై ఎలక్షన్ వస్తుందని కూడా అంటున్నారు.
అందుకే ఈసారి స్టేషన్ ఘనపూర్లో రాజయ్యను నిలబెట్టి గెలవాలని మళ్ళోసారి కారు పార్టీ వాళ్ళు ముందు నుంచే ప్లానింగులు వేస్తున్నారట. ఎంపీ ఎలక్షన్లలో కూడా రాజయ్య బలగం పనికొస్తదని గిట్ల రంగంలోకి దింపిర్రట. ఇక ఆఖరికి పోత పోత రాజయ్య కాక ఏం డైలాగ్ కొట్టిండో అది కూడా చూడర్రే.
గెలిపించే వరకు తగ్గేదేలే. ఓకే.
మరిగా చూడాలి స్టేషన్ ఘనపూర్ల కడియంకు రాజయ్యకు కయ్యం ఎట్లా నడుస్తుందో, ఎవళ్ళు ముంగట పడతారో.